దివ్యానగర్లో మార్గాలు సుగమం కావాలని, సింగరేణి కలలు నిజం కావాలని ముప్పై సంవత్సరాలుగా శ్రమించి ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చాక వీళ్ళ జీవితాలలో సంతోషం కొంత ఏర్పడ్డది. ముఖ్యంగా తిరుమల నగర్ రోడ్ మల్లారెడ్డి కబ్జా చేసిన స్థలం యాభై ఫీట్ల రోడ్డు మరియు మహేశ్వరి కాలనీ వెయ్యి గృహాల మార్గం యాభై ఫీట్ల రోడ్డు ఎత్తైన కోట గోడ కట్టిన గోడ తీసివేయడానికి కమిషనర్ స్వయంగా విచ్చేసి మూడు గంటల సమయం వెచ్చించి ప్రతి ఒక్కరి విషయమును సమస్యను క్షుణ్ణంగా విని చర్య తీసుకొనుటకు సానుకూలంగా సమాధానం ఇచ్చారు. సుప్రభాత్ కాలనీలో సాయిప్రియ రోడ్డు కూడా స్వయంగా ఇన్స్పెక్షన్ చేశారు. అరవై ఆరు సర్వే నెంబర్ గవర్నమెంట్ ల్యాండ్ మరియు సీలింగ్ ల్యాండ్ ముఖ్యంగా సింగరేణి కార్మికుల దగ్గర నుండి పది కోట్ల యాభై లక్షలు తీసుకొని డ్రైనేజ్ రోడ్లు, పార్కులు, విద్యుత్ అన్ని చేస్తానని చెప్పి ఏమి చేయక చుట్టూ ప్రహారీ గోడ కట్టి మరియు మట్టి అమ్ముకొని వాళ్ళను ఇంకా ఇరవై ఆరు లక్షలు డిమాండ్ చేయటం ఇవన్నీ వారికి సవివరంగా విన్నవించడం జరిగినది. పట్టేదారైన హనుమంతరెడ్డి దారిని ప్రజల కొరకు వదిలాడు. రోడ్డు విషయంలో అప్పటి ఉప సర్పంచ్ రంజిత్ రెడ్డి ఎంబీ చేసిన రోడ్డును కబ్జా చేయటం, రోడ్డు గోడగా కట్టడం వాటి గురించి కమిషనర్ అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు కూడా వారి వారి సమస్యలపై సవివరంగా వారికి చెప్పడం జరిగింది.
ఈ రోడ్ ఇట్లా బ్లాక్ చేసిన రౌండ్ కూర్చునేది, ఇది కంటిన్యూ రోడ్. దీనికి ఎంబీ లైన్ రోడ్ ఇదే. గ్రామ పంచాయతీ నుంచి ఎంబీ చేసిన రోడ్ కంటిన్యూ రోడ్.
Sir D P O already order ఇచ్చింది sir, two thousand fourteen D P O order ఇచ్చింది సార్. ఇది ఆర్డర్ ఇచ్చినాక కూడా మళ్ళీ పెట్టింది కంటిన్యూగా.
పోయి రావాలి.
స్టే ఆర్డర్ ఇచ్చింది అని మళ్ళీ.
నేను రేపు ఎల్లుండి ఎల్లుండి ఫ్రైడే రోజు చూస్తాను, డాక్యుమెంట్స్ ఒకసారి చెక్ చేస్తాను.
దీనికి దీని పక్క
మేము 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 చూస్తాం కదండి. ఆహా, ఎవరైనా కొట్టారు.
ఇది డిపో ఆర్డర్ ఇచ్చింది సార్ టూ థౌసండ్ ఫోర్టీన్ లో. ఆర్డర్ ఇచ్చినాక డిస్ప్యూట్ చేసి నాకు జ్ఞానేశ్వర్ గౌడ్ సార్.
ఏ పేరు నీ పేరు? జ్ఞా- జ్ఞానేశ్వర్, ఎప్పుడు ఉద్రేకంతో చేయొద్దు. లేకపోతే ఎందుకు చెప్పు, ఇది చేద్దాం, మనం చేసే పని చేద్దాము. ఆ, నీ మీకు జరిగిన దానికి పదింతలు చేస్తాం మేము. అర్థమైందా? ఆ పని చేసే చేస్తాం.
Okay, okay sir, thank you. Thank you sir.
మేము- మేమేమో అంత దిమాగ్ లేకుండా ఉండదు కదా, అన్ని దానికి ఎక్కడ స్టెప్పులు వేయాలో అక్కడ వేస్తారు.
ల్యాండ్ కూడా ట్వెల్వ్.
మీరు అనుకో తొందరపడొద్దు. కేసులు తప్పుడు కేసులు పెట్టారు, కొట్టారు అంటే కనుక కాదు కదా.
అరవై ఆరులో నూట ఇరవై ఆరు ఎకరాలు అయితే
మీరు see, అందరూ పేదోళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, అటువైపు బస్తీలు ఉంటారు, రకరకాలు ఉంటారు.
గవర్నమెంట్ ల్యాండ్ సార్, మా ఎస్సీలు అది మొత్తం యాభై ఆరు కుటుంబాలు పక్కకు మేము జీవిస్తాం.
అంటే ఎస్సీ కాలనీ ఉంది అటువైపు, అచ్చా, వాళ్ళకి రా- దారి ఇవ్వట్లేదు.
దారి లేదు. మా ల్యాండ్ కూడా పన్నెండు ఎకరాలు, పదిహేను ఎకరాలు కబ్జా పెట్టింది.
వీళ్ళది ఉందా?
రిజిస్టర్ చేపించేసుకున్నాడు గవర్నమెంట్
ఏడీ సర్వేయర్ వచ్చి
ఇంతమంది ఎంఆర్ఓ వచ్చి, ఇంతమంది గతంలో ఎంఆర్ఓ ఎవరు వచ్చినా లంచం ఇస్తాడు.
ఆ, అది వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందా ల్యాండ్?
గవర్నమెంట్ ఇస్తారు.
Acres government land.
అర్థమైందా? మీది గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేసినారు అనేది కంప్లైంట్. అది ఎస్సీస్కి ఇచ్చిన ల్యాండ్ అనేది మీరు అంటున్నారు కదా. అది అయినప్పుడు ఒక కంప్లైంట్ నాకు ఇస్తే నేను మొత్తం దీన్ని సర్వే చేపిస్తాం. సర్వే చేయించి ఎవరిది వీళ్ళ హద్దులు అసలు యాక్చువల్గా ఎక్కడ ఉన్నాయి, ఏది వీళ్ళ ల్యాండ్ అనేది చూసి ఎంత ఆక్రమణలో ఉన్నారో కూడా చూసి దాన్ని అన్ని తప్పకుండా దాన్ని గవర్నమెంట్ తీసుకుంటుంది. గవర్నమెంట్ ల్యాండ్ అయితే అది చూస్తాం.
ఇదే సార్, ఇది సీలింగ్ ల్యాండ్, ఇదే మేము ఇచ్చిన ల్యాండ్ ఇది.
సార్ ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం. ఇప్పుడు మీరు ఇందాక గోడ ఎందుకు కట్టారని అడిగారు కదా, రెండు వేల ఏడులో మేము సింగరేణిలో ఉన్నప్పుడు మేము డెవలప్మెంట్ చేస్తామని చెప్పి నా లెటర్ పంపించాను.
దాన్ని మశానం పట్టుకుంటే అది
సో ఒక ఎకరా ఒక గజానికి రెండు నాలుగు వందల ఇరవై రూపాయలు చొప్పున అంటే ఒక్కొక్క టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్కి ఎనభై వేలు లక్ష రూపాయలు అకార్డింగ్ టు the plot size మేము పే చేస్తాం.
ఎనభై ఐదు వేలు
డెవలప్మెంట్ ఫీజు ఇచ్చారు.
So that was amounting to ten point two six crores.
development.
అదే చెప్తున్నారు ఇందాక ఎవరు మన ఏది వాళ్ళ కొడుకే ఇచ్చినారు, ఏది టెండర్ ఇచ్చి అదే అదే దానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చి
Exact. ఇప్పుడు ఏంటంటే హర్ష హర్ష హోమ్స్ హర్ష ఎస్టేట్స్ ఏమో కొడుకు పేరు మీద, హర్ష అంటే కొడుకు అన్నమాట, ఆయననే దానికి ఎండి వీళ్ళు. ఈ మా సొసైటీ పిఓడబ్ల్యూ చెప్పాడు, ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ చెప్పాడు కదా సార్, దాంట్లో మా ఇంజనీర్స్ మా వాళ్ళే
అచ్చా, అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈయన.
కాదు లేదు సార్, ముందు మేమే బాధితులం కాబట్టి మేము సొసైటీ పెట్టుకున్నాం సింగరేణి తరఫు నుంచి. పెట్టుకుంటే దౌర్
రోడ్ అనేది ఎందుకు బ్లాక్ చేసి ఒకటే చెప్పుర్రి, ఒకటే ఆన్సర్.
నాకు నేను మాట్లాడు
ఇంతమంది పబ్లిక్ వింటుర్రు,
సరే, ఆయన
చేయలేదు.
చేయలేదు. గోడ ఎవరు పెట్టిర్రు?
ఎవరు పెట్టినారు?
ఎవరు పెట్టిర్రు అది చెప్పుర్రి, దానికి ఆన్సర్ చెప్పుర్రి.
అసలు నాకు విషయం విషయం చెప్తా సార్. దానికి ఏంటంటే దీంట్లో మొత్తం డేటా ఉంది. అసలు
ఇప్పుడు ఆయన అడిగేదానికి క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి?
డేట్ అవసరం లేదు నీకు.
అది తప్పు అని చెప్తున్నా.
ఎంబీ రికార్డ్ చేసి నేను ఇచ్చిన
ఆ గోడ ఎందుకు?
అక్కడ ఏం జరిగింది అంటే చెప్తా వినండి సార్. అక్కడ ఏం జరిగింది అంటే ఈ లేఅవుట్లన్నీ కూడా ఎప్పుడు లాంగ్ బ్యాక్ చేసిన లేఅవుట్లు అందరు కొనుక్కున్నాక
ఒక్క ఎంబీ రికార్డ్ చేసింది సార్ ఇది.
నేను అమెరికాలో మా గూగుల్ మ్యాప్స్ కూడా తీసుకుందాంలేండి, పాత దొరుకుతాయి కదా,
తీసుకున్నాను
నేను నేను ఇచ్చిన
అన్నీ దొరుకుతాయి, అవి దొరుకుతాయి.
ఎంబీ నేను చేసిన కానీ అరే గ్రామ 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 పంచాయతీలల్లో సీట్ చేసి పేర్లు రాసుకొని ఎంబీ రికార్డ్ చేసుకొని పైసలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ట్వంటీ వన్ ల్యాక్ రూపీస్ నేను గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఇచ్చిన.
అవన్నిటి ప్రూఫ్ దొరుకుతుంది. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే అక్కడ ఎందుకు జరిగిందో చెప్తా. గోడ ఇదేమో నాది, ఇది మీరు చూడాలి. ఒక రెండు నిమిషాలు కూర్చుంటే
చైర్ చైర్ చైర్
because
పర్లేదండి, నేను మళ్ళీ మీకు
ఇక్కడ రండి sir.
I not able to stand, no, I some problem.
నేను మీరు ఒక్క నిమిషం వినండి, మళ్ళీ వినండి. నేను I not come here to conduct an enquiry, I have come for field visit అండి, ఫీల్డ్ ఇన్స్పెక్షన్.
చెట్టు కింద అరే నువ్వు చైర్ తీసుకురా.
మీరు వినండి వినండి మీరు నాకు వినండి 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 నాకు మొత్తం మీరు చెప్పాలనుకుందంతా క్రొనాలజీ అంతా రాసి మీరు ఎలా రాయాలో ఒక మొత్తం ఉందా?
ఇది వినండి, నేను నేను రాసిన సార్, ఇక్కడ రాసి మీకు పెట్టిన, ఇది మీకు ఇచ్చిన ఇదివరకు it is with you I for commissioner.
ఇది ఇది ఇస్తున్నారు మాకు. Okay right, మేము చూస్తాం. ఇది మీ copy. అది ఇది ఎక్కడ దగ్గర ఉంది?
వినండి సార్ ఒక్కసారి.
రామరెడ్డి
ఇది ఇది కంప్లైంట్. దీనికి నేను జవాబు రాసిన one two three four points అన్ని రాసిన, రాసి మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చిన. ఇది ఈ ల్యాండ్, ఇక్కడ ఈ ల్యాండ్ అది, దీనికి రోడ్ లేదు, ఇక్కడ వరకు ఎండ్ అవుతుంది. ఈ గ్రామం అయిపోయింది, కాచ ఇది కొరంలా.
ఇప్పుడు మీరు అనేది ఆ విలేజ్ రోడ్డు చేసుకొచ్చారు అంతే కదా?
విలేజ్ రోడ్.
విలేజ్ రోడ్ అక్కడ గోడ కట్టారు, దాన్ని ఒకసారి వెరిఫై చేద్దాం.
నేను వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చిన సార్.
అంటే ఇవన్నీ ఏంటంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళకు వచ్చిన సమస్యలు, లేకపోతే నేనంటే గిట్టకుండా చేసే కాంప్లైంట్ తప్ప ఒక్కటి కూడా They cannot prove it.
చెక్ చేద్దాం, ఏం పర్వాలేదు.
If they prove it, I leave Divyanagar and get out. If they cannot prove it, they should అక్కడ ముక్కు నేలకు రాయాలి వాళ్ళు.
చేద్దాం అదంతా ఇక మీరు
స్టాండ్ అయిదాం.
సార్, నిజాయితీ అన్నారు. నారపల్లి రోడ్డు ఎవరు వేసిండ్రు సార్ ఇక్కడికి?
మీరు వేసిరమ్మా, మేము కాదంటలేము. మీరు కష్టపడ్డారు, మీరు వేసిరు, మీరు వేసిరు, కాదంటలేము. కానీ నేను గ్రామ పంచాయతీ నిధులు ఇచ్చినా లేదా?
ఎవరికి ఇచ్చినావు?
మీకు?
మీ చిన్నారికి ఇచ్చినావు.
ఎవరికి ఇవ్వలేదు.
మీ చిన్నారికి
వాళ్ళంతా ఇచ్చినాం. కానీ ఆ రోడా కాదా? గ్రామ పంచాయతీ కాదా?
రోడ్డు కాదు. సార్, ఇంకోటి సార్.
గవర్నమెంట్ రోడా కాదా? కాన్స్టిట్యుయెన్సీ గారి నుంచి ఎంతమంది సఫర్ అవుతున్నారు?
సరే, మీరు ఏ, ఒక నిమిషం వినండి. మీరు రోడ్డు వేసినారు. రోడ్డు వేసిన తర్వాత ఏ, రోడ్డు వేసిన తర్వాత ఆ రోడ్డు ఎవరి కోసం వేసినారు?
సార్, సింగారం వరకు.
స్కూల్ డెవలప్మెంట్, కాలేజ్ గురించి.
మీరు మీరే రోడ్డు వేసినారు అంటున్నారు కదా.
సార్, ఈ స్కూల్ గురించి, కాలేజ్ గురించి సార్ అది.
ఒక మాట, ఏ పని చేసినా కూడా దాని గురించి ఒక మాట చెప్తా. ఇక్కడ ఫ్యాక్ట్స్ ఏంది అంటే మీకు తెలియవు, తర్వాత మీకు తెలియజెప్పాల్సిన బాధ్యత మాకున్నది. మీరు నోటీస్ ఇచ్చారు, అవన్నీ నేను చెప్పిన. ఇక్కడ అయిన తర్వాత ఇదంతా ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర న- అంటే వెంజియన్స్ తోటి చేస్తున్న పనులు అయితే if they cannot prove.
మీరు మీరు లా చేశారా? లా చేశారేమో తెలియదు నాకు. నేను కూడా you know I'm into that, so we'll get into every aspect of law అండి. అది చేద్దాం. ఇప్పుడు సి, నాకు తెలిసి ఒకటి వినండి, వినండి, ఒకటి వినండి. నాకు తెలిసి ఏ లేఅవుట్కి కూడా కాంపౌండ్ వాల్ అనేది దానికి చట్టబద్ధత లేదు. కాంపౌండ్ వాల్ కట్టడానికి లేదు. Gated community is different and layout is different, okay? Number one. Number two, roads ఒకవేళ కనుక ఎస్టాబ్లిష్ రోడ్స్ అయితే కనుక దాన్ని బ్లాక్ చేయకూడదు. They have to give a thoroughfare. So let us you know our enquiry will be focused on these things, okay? So those things, and probably one of them were complaining about some government land has been encroached, so that also will enquire. అది కూడా చెక్ చేస్తాం.
అది మాకు సంబంధం లేదు సార్. మాకు రోడ్ కావాలి ఒకటే.
సార్, సార్ పాయింట్ లో సార్ ఉన్నాడు.
లేఅవుట్ రోడ్స్ కావాలి అంతే. ఓపెన్ కావాలి.
మీరు మీరు
మీరు ఎందుకు చెప్పనిస్తలేరు? మీరు ఎందుకు దాచిపెడతారు?
టూ థౌసండ్ నైన్లో గ్రామ పంచాయత్ తోటి పర్మిషన్ తీసుకొని అది కాంపౌండ్ వాళ్ళు పెట్టింది.
ఇప్పుడు ఆ సర్పంచ్ నేను పిలుస్తాను సార్.
కాగితాలు ఉంటాయి కానీ
సంతకం పెట్టిన దాంట్లో ఆమె నేను పెట్టలేదని చెప్తాను.
అసలు సర్పంచ్ ఎట్లా ఇస్తాడు పర్మిషన్?
అదే సార్, అదే సార్, అదే అదే మెయిన్ పాయింట్.
Not authorise.
నా ల్యాండ్కి సర్పంచ్.
ప్రతి ఆర్డర్ జాగ్రత్త చూస్తాము.
అందుకనే మీరు ఏం
చూసి దాన్ని దాన్ని మళ్ళీ చేయాలంటే కనుక we'll have the we'll adopt the legal process.
What You can adopt what is process you want and as per legal you can అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు చేసే ఆరోపణలన్నీ తప్పు.
Correct, correct.
మీ దగ్గర
నేను అవన్నీ నేను వేరే వాటిని నేను కాదండి, నేను అడిగే సింపుల్ రెండే క్వశ్చన్స్. కాంపౌండ్ వాళ్ళు మొత్తం లేఅవుట్ కట్టడం అనేది చేయకూడదు.
ఒక రిక్వెస్ట్, ఇక్కడ దాకా వచ్చింది కదా, ఈ పెద్ద మనిషి కంప్లైంట్ చేస్తున్నాడు కదా, ఈ పెద్ద మనిషి లేఅవుట్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్నదాన్ని ఏం చేసిండు, పన్నెండు ఫీట్లు కబ్జా పెట్టిండు.
ఆ.
నంబర్ వన్ పెట్టి అది ఫార్టీ ట్వెల్వ్ చేసి ఇక్కడనే ఉన్నది, మీరు చూడాల్సి ఈ దాకా వచ్చింది.
లేఅవుట్ లేఅవుటే ఫోర్జరీ.
అది ఫోర్ చేస్తే సంతోషం.
చెక్ చేద్దాం. ఇప్పుడు మీకు ఇంకోటి, హైదరాబాద్ నిన్నే పోలీస్ స్టేషన్ వచ్చింది.
ఇప్పుడు ఒరిజినల్ ఆయన తనే
సో మీరు అది ఆ ఫోర్జరీలు కూడా మేము చెక్ చేస్తాం, అన్నీ వస్తాయి, ఏం పర్వాలేదు.
ఓకే Okay okay.
చెక్ చేసి చూద్దాం. So ఇవన్నీ ఉన్నాయని మేము చేసింది ఇప్పుడు మా దగ్గరే పెట్టుకుంటాం అదే అనమాట.
ఈ పెద్ద రోడ్డు ఉంది కదా,
చేసింది కూడా ఆయన ఎన్ని ప్లాట్లకు మళ్ళీ అన్ని నా నా సర్దాగా ఫోర్జరీ చేసి చెప్తాను.
ఇవన్నీ ఇంకోటి ఇవన్నీ ఎల్ఆర్ఎస్ అయినాయి సార్.
ఇవన్నీ ఎల్ఆర్ఎస్.
ఫార్టీ ఫీట్ ఎల్ఆర్ఎస్ అయినాయి.
అప్రూవల్ లేవు.
ఇక్కడ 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 కంప్లైంట్ చేయలేదు సార్. ఏం చేసాం సార్? హైకోర్టు ఆ రిట్ ఏమైందంటే
ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు మీరేనా? హనుమంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇది రోడ్డు ఏదో ఆక్యుపై చేశారనేది ఒక కంప్లైంట్ చేస్తున్నారు.
లేఅవుటే దొంగ సంతకం తోటి చేసాం. అది మీరు ఫారెన్సిక్లో కూడా చూపించుకోవచ్చు.
రైట్.
ఇది నాది అగ్రికల్చర్ ల్యాండ్. అయితే ఈయన ఇదంతా లేఅవుట్ చూపించి ఆ, దీని మీద ఓ పన్నెండు కంప్లైంట్స్ ఇచ్చారు. యాక్చువల్గా నాది ఒక ఎకరం ఇరవై మూడు గుంటలు కబ్జా పెట్టేసి ఉండి అమ్ముకున్నాను అక్కడ. అయితే ఈ- ఈ దివ్యానగర్ గురించి చాలామంది సింగరేణి కాలేజ్ వాళ్ళు, మిగతా ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఇక్కడ కంప్లైంట్ చేసిండ్రు హైదరాబాద్. హైదరాబాద్ నుండి ఆ, రంగనాథ్ గారు వచ్చిండ్రు, చూసిండు. చూసి ఉన్న ప్లాట్ ఓనర్స్కు న్యాయం చేస్తామని చెప్పిండ్రు. అయినంత మటుకు ఈ- ఇక్కడ ఏదైతే గోడ ఉన్నదో ఆ కాంపౌండ్ వాళ్ళు ఆ కాంపౌండ్ వాళ్ళు ఆయన క్లోజ్ చేసిండు ఇక్కడ. తర్వాత అక్కడ ఆయన ఇంటి దగ్గర కూడా క్లోజ్ చేసిండు.
ఎవరు చేశారు క్లోజ్?
ఆ, నల్లమల్లారెడ్డి గారు. ఇక్కడ నుండి అక్కడికి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ను దాటేటందుకు ఐదు కిలోమీటర్ తిరిగిపోవాల్సి వస్తుంది ఊ- కాలనీ వాళ్ళు. అందుకోసము వీళ్ళందరూ తిరిగి ఆ, తిరిగిపోవాల్సి వస్తుంది.
నగర్ నుంచి అట్లా తిరిగి రావాల్సి
దీనికి కూడా మేము ఏం చేసినామంటే దీనికి గాను మేము గ్రామ పంచాయతీ నుంచి
అయితే ఇంట్లో ఇది phase one two three four five six అనే ఉన్నాయి, ఐదారు ఉన్నాయి. స్పెషల్లీ ఈ ఫేజ్ ఫైవ్ అనేది నా ఏబిసిడీలు పెట్టిండు అన్న. ఈ ఏబిసిడీలల్లా యాజ్ అ సర్పంచ్, నేను ఒక సర్పంచ్గా నా సంతకం ఉన్నది ఆ లేఅవుట్ మీద, కానీ అది నాది కాదు.
అది ఫోర్జరీ, అది ఫొరెన్సిక్ నుండి వాళ్ళు చూపించుకుంటే తేలిపోతుంది. ఇంకోటి ఏదైతే గ్రామ పంచాయతీల లేఅవుట్స్ ఉన్నాయో గ్రామ పంచాయతీ వాళ్ళు అందరు ఈయన కంట్రోల్ ఉంటారు కనుక వాళ్ళు అవన్నీ జిరాక్స్ కాపీలే, ఒరిజినల్ ఒకటి ఉండదు అక్కడ. ఒరిజినల్ అన్నీ ఈయన తన్నే ఉంటాయి. అందుకోసము అవి వీటిని నమ్మే తిరగలేదు. ఇప్పుడు ఇవి ఏవైతే ఆయన దగ్గర ఉన్నాయో అవి తెప్పించుకొని చూస్తే అంత క్లియర్గా తెలిసిపోతుంది.
ఈ రోడ్డుకు మనం నిధులు ఇచ్చినాం చెప్పండి.
సార్ మీరు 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 మాట్లాడండి.
అప్పుడు నైన్టీన్
Two thousand three or four
నా టర్మ్ ఎప్పుడు ఉందో కానీ యాది లేదు. ఆ టర్మ్లో నేను ఒక సర్పంచ్కి ట్వంటీ థౌజండ్కే పర్మిట్ ఉన్నది ఖర్చు పెట్టేది. ఆ తీరుగా ఫైవ్ బిట్స్ చేసి ఫైవ్ బిట్స్లల్లా కాంట్రాక్ట్ ఇచ్చినాం. కాంట్రాక్టర్ వేరే ఉన్నాడు. అప్పుడు మేము ఒక అగ్రిమెంట్ తీసుకున్నాం. అగ్రి ఏంటంటే ఈ ఆయన నా దగ్గరకు వచ్చి అడిగిండు, రోడ్డు నేనే వేస్తాను, నా తన లేబర్ ఉన్నది, మెటీరియల్ ఉన్నారు, అంతా ఉన్నారంటే సరే. ఇంకోటి ఏంటంటే లేబర్ కాంట్రాక్టర్ అంటే ఆయన ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఈయన డెవలప్మెంట్, ఈయన ఒక నక్సలైట్ అని పేరు చెప్పుకున్నాడు కనుక నిజాయితీగా ఉన్నాడు, నిజాయితీగా చేస్తాడని నేను అనుకున్నా. అనుకోని ఆ తిరిగి ఈయనే పని చేసింది ఆయన. అప్పుడు ఒక అగ్రిమెంట్ రాసినాం. అగ్రిమెంట్లో ఆయన సంతకం ఉంది, మల్లారెడ్డి గారి సంతకం ఉన్నది అక్కడ. ఏంటంటే ఈ ఈ వర్క్ నేను చేస్తున్న, కాంట్రాక్టరు వేరే వాళ్ళు, అప్పుడు ఎవరు రామరెడ్డి ఎవరో ఉండి ఆ తీరుగా చేపించినాం.
Bairaram బయలు
చేపించిన తర్వాత పేమెంట్ చేయాలి కదా, పేమెంట్ చేయాలంటే గ్రామ పంచాయతీ నుండి చేసింది. చేసినప్పుడు ఈయన ఏం చేసిండు, అక్కడ ఆయనకు ఉన్న పాత ఇంటి ముంగట నావి నావి పర్సనల్గా నాలుగు ప్లాట్లు ఉండే, ఆ ప్లాట్లు ఆయనకే ఇచ్చేసిన. ఇప్పుడు ఆయన పొజిషన్లు ఉన్నది.
ఎందుకు రోడ్ డెవలప్మెంట్ చేసినందుకు కాబట్టి.
డెవలప్మెంట్ కాదు, డెవలప్మెంట్ ప్లాట్లు చేసినప్పుడు నేను కొన్ని ఉంచుకున్నా, ఒక పద్దెనిమిది ప్లాట్లు ఉంచుకున్నా నేను.
ఒకటి ఆ ప్లాట్లు ఎందుకు ఇచ్చారు? మీ ప్లాట్లు అవి
కొన్నాడు కొన్నాడు కానీ డబ్బులు ఇవ్వలేదు నాకు.
మీ దగ్గర తీసుకున్నారు.
డబ్బులు ఇవ్వకుంటే ఈ రోడ్డు చూపించిండు. అంటే నేను గ్రామ పంచాయతీ నుండి పైసలు తీసుకున్నాను.
కాచ్వాన్ సింగారం నుంచి వయా మహేశ్వర్ కాలనీ నుంచి జీవనగర్ వయా నారపల్లి పోవాలి రోడ్డు. దానికి టూ థౌజండ్ నైంటీ ఫోర్లో ఎస్ఓ మన ఎస్టీఓలోకి వెళ్ళి one lakh rupees twenty twenty thousand rupees draw చేసిన తర్వాత ఎంబీ రికార్డ్ బుక్ ఉన్నది. ఆ బుక్ పెట్టి నేను కేసు ఫైల్ చేస్తే నా ఫేవర్లో వచ్చింది. ఏది అప్పుడు ఏం చేసినంటే కాంప్రమైజ్ చేసి, సరే నేను నేను కాంప్రమైజ్ చేసుకుంటున్నాను అని జడ్జి కూడా చెప్పేసి మొత్తం ఆడికిడికి రోడ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసిండు. మళ్ళీ తర్వాత నన్ను ఎట్లా నేను ఫైట్ చేస్తున్నా ఇది చేస్తున్నా అని నన్ను దించేసేసి మళ్ళీ యథావిధంగా గొడవ పెట్టేసి అప్పటి నుంచి టూ థౌజండ్ నుంచి ఇవాళ దాకా మొత్తం గొడవ పెట్టింది. ఆ కాచవాని సింగం ఉన్న విలేజ్ పీపుల్స్ ఇక్కడ ఉన్న పిల్లలు అందరు ఎవ్వరు ఇళ్ళకి రాకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఎవ్వరు రాకుండా చేస్తున్నారు.
విలేజ్
ఇది పరిస్థితి.
ఓల్డ్ నక్ష రోడ్ అది ఎన్ని ఫీట్ల రోడ్ ఉండేది?
ఓల్డ్ నక్ష రోడ్ ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఆయన చేసిందే, కానీ నిధులు మేము ఇచ్చినాం.
Fifty feet road.
గ్రామ పంచాయతీ. అది ఎవిడెన్స్ ఉంది. ఎస్ఓటి మన ఎస్టీఓలకి వెళ్ళి డ్రా చేసినట్టు మా దగ్గర చెక్ ఉన్నది, ఎంబీ ఎంబీ రికార్డు ఉంది.
సప్లై.
రామ్మోహన్ అని ఒక సెక్రటరీ వచ్చి ఆయన మన వచ్చి దీనికి మొత్తం డిస్మాస్ చేసి
సరే సార్, ఇప్పుడు అదే ఓకే. ఇప్పుడు సార్ వచ్చి
పోయిండు. చూద్దాం రేపు ఇవాళకి త్రూ డే త్రీ డేసే వాళ్ళని వీళ్ళని తోలిచ్చిండు, ఎంక్వైరీ చేసుకుంటూ ఇవాళ వచ్చిండు. చూద్దాం ఇవాళ అయితే వచ్చిపోయి అన్ని చూపించిన. ఒక హాఫ్ ఏకర్ సీలింగ్ ల్యాండ్ ఉంది, అది అలాగే ఎస్సీలకు ఇచ్చినాం. దాన్ని మశాన వాటికి తయారు చేసాం. చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు మీరు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అది అది మేము ఇచ్చింది, దాని అవార్డు కాపీ ఉన్నది, దాని సీలింగ్ హ్యాండ్ ఓవర్ చేసింది ఉంది, అంత కాపీలు మా దగ్గర ఉన్నాయి.
సరే, ఇప్పుడు మీ మీ ఫైనల్ కోరిక ఏంటి సార్? రోడ్డు క్లియర్ అయితే సరిపోతుంది కదా?
సరిపోతుంది మాకు. మాకు ఆయనతోనే ఏం పంచాయతీ లేదు, మాకు కొట్లాట లేదు, ఈ ప్లాట్లతో మాకేం పంచాయతీ. టోటల్ ఈ పట్టదారులు మాత్రం మేమే.
Okay right.
ఈయన మల్లారెడ్డికి ఇచ్చిన మొత్తం ల్యాండ్ పట్టదారులు మేమే.